ఓం నమ శివాయ. మనము ఈ కోన రామలింగేశ్వర స్వామి విషయం గురించి, మహత్యం గురించి ఈ మూడో ఎపిసోడ్లో మనము తెలుసుకున్నాము. ఆ విధంగా ఆ ముసలాయన ఆ స్వామి మీద ఉలితో చెక్కిన తర్వాత ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఆ ప్రాంతాలకంతా కూడా మా తండ్రి గారు పౌరోహితం చేసేవాళ్ళు, ఆ కట్టడి గ్రామాలు కాబట్టి వాళ్ళు మా తండ్రి తర్వాత మా దగ్గరికి వచ్చి చేస్తూ వచ్చారు. మేము కూడా కొంతకాలము అక్కడ చేసాము. అప్పట్లో వచ్చి ఈ విధంగా జరిగింది, ఈ విధంగా స్వామి భిన్నం చేసినారు, మరి ఎట్లా అని అంటే దానికి సంప్రోక్షణ కార్యక్రమం చేస్తామని చెప్పి వెంటనే ఆయన సంప్రోక్షణ కార్యక్రమం చేశామన్నమాట. ఇది 82లో జరిగినటువంటి, 84లో జరిగినటువంటి విషయం అన్నమాట. 84 తరువాత అక్కడి నుండి మామూలుగా ఈ అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా శివరాత్రి నాడు ఉత్సవం జరుగుతుంది. ప్రజలందరూ కూడా రాత్రి అక్కడ 4 జాములు కూడా మేల్కొని వాళ్ళు ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని కలుగుతున్నారు. మేము కూడా 4 జాములు కూడా, రాత్రి 4 జాములు కూడా లక్షణంగా స్వామికి అభిషేకాలు చేస్తూ వచ్చినాము. ఈ రోజు కూడా అక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు మరుసటి రోజు ఉత్సవం కూడా జరుగుతుంది. శివరాత్రి నాడు జాగరణ జరుగుతుంది, మరుసటి రోజు ఉత్సవము జరుగుతూ ఉంది అనమాట. సరే, అక్కడి నుండి మేము అభిషేకాలు చేసేటప్పుడు ఫస్ట్లో ఆ ఉలితో కొట్టినటువంటి నెత్తి మీద కొట్టినాడు అతను. ఆ నెత్తి మీద కొట్టినటువంటి స్వామిని శిరస్సు మీద కొట్టినటువంటి అక్కడ దాదాపు ఒక బెత్తెడు మందంతో ఆ స్వామి భిన్నమైపోయినాడు. తర్వాత ఇంకా ఎందుకంటే పూర్వము నేనే సమసిపోతాను, మీరేం చేయొద్దని నేను చెప్పింది వల్ల ఇంకా ఎవరు కూడా ముట్టుకోకుండా దాన్ని అట్లే అభిషేకాలు చేస్తూ వచ్చాము. మరి ఈ రోజు చూస్తే అక్కడ ఒక్క చుక్క కూడా నీళ్లు వేస్తే ఒక చుక్క కూడా అంటే మళ్ళీ స్వామి బూడుకొని వచ్చేసాడు అనమాట. స్వామి ఆయనంతగా ఆయన కవరప్ అయిపోయినాడు అనమాట. ఈ విధంగా ఆ స్వామి అంత ఇది. మరి ఇటువంటి స్వామి దగ్గర సంతానం లేని వాళ్ళు సంతాన ప్రాప్తి కోరి అక్కడ వాళ్ళు స్వామిని అభిషేకాలు చేసి స్వామికి మొక్కుబడి పెట్టుకున్న తర్వాత సంతానాలైన వాళ్ళు ఉన్నారు. వివాహాలు కాని వాళ్ళు వివాహాలు అయినాయి. తరువాత ఏమైనా వాళ్ళ కోరికలుంటే ఆ స్వామికి అక్కడ అభిషేకాలు చేసి వాళ్ళు కూడా వాళ్ళ కోరికలను తీర్చుకుంటున్నారు. ఈ రోజు కూడా చేసుకుంటున్నారు. మరి ఇంకొక విశేషం ఏమంటే, వర్షాలు రానప్పుడు రైతులు పంటలు వేసి పంట చేతికి వచ్చేటప్పుడు వర్షాలు రాక ఎండిపోయే పరిస్థితుల్లో ఈ రోజు కూడా ఇప్పటి వరకు కూడా అక్కడ ఆ స్వామికి అక్కడ అభిషేకం చేసి వరుణయాగం చేస్తాం. ఆ వరుణయాగం చేస్తే తప్పకుండా 1-2 రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి వర్షాలు వచ్చి విపరీతమైనటువంటి నీళ్లు పారి అక్కడ చెరువు కూడా ఉంది, చెరువు కూడా నిండి పోయేటువంటి పరిస్థితి ఈ పొద్దుటి కూడా జరుగుతూ ఉందన్నమాట.
ఇక్కడ పూర్వము సప్త ఋషులు వచ్చి అర్ధరాత్రి సమయం తర్వాత తెల్లవారుజాము 3, 3:30, 4 ఆ సమయంలో తెల్లటి ఆకారంలో వచ్చి ఆ స్వామి మీద అభిషేకం చేసి స్వామి మీద గంధము, అక్షింతలు, పూలు పెట్టేటువంటి కూడా అంతకుముందు పూర్వులంతా చూసినట్లు కూడా చెప్తూ వచ్చినారనమాట. అంటే సప్త ఋషులు వచ్చి ప్రతిరోజు కూడా అక్కడ అభిషేకాలు చేస్తూ వచ్చినారట. అంతేకాదు, మేము కూడా చూసినాము, ఒక ఘట సర్పము పెద్దది, దాదాపు ఒక 10-15 అడుగుల సర్పము, ఘట సర్పం కూడా అక్కడ తిరుగుతూ ఉంది. అది రాత్రిళ్ళు స్వామి చుట్టూ చుట్టుకొని ఎప్పుడు వస్తుందో వస్తుంది, మళ్ళా వెళ్ళిపోతుంది. అది మేము కూడా కళ్ళారా మేము చూసినాము. ఎందుకంటే ప్రొద్దున అభిషేకానికి పోయినప్పుడు అక్కడి నుండి అది బయటికి వెళ్ళిపోవడం కూడా మేము చూసినామన్నమాట. కాబట్టి ఇటువంటి ఇంత మహత్యము కలిగినటువంటి యొక్క ఈ యొక్క క్షేత్రాన్ని ప్రతి వారు కూడా దర్శించి ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు అనేటువంటి యొక్క విషయంతో ప్రజలకందరికీ ఈ యొక్క స్వామి అనుగ్రహం కలిగించవల అనేటువంటి విషయంతో ఈ యొక్క స్వామి యొక్క వృత్తాంతాన్ని మీకు తెలియచేశాను. మరి ఇప్పటికి కూడా ప్రతి శివరాత్రి నాడు అక్కడ ప్రజలందరూ కూడా రాత్రంతా జాగరణ చేసి ఉదయమే రథోత్సవం చేసుకుంటూ ఎంతో ప్రసిద్ధిగా ఉంది. మరి ఇటువంటి క్షేత్రాన్ని ప్రభుత్వం వారు కూడా దర్శించి, ఆ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం. ఓం స్వస్తి.